Sun Risers star hitter అయిన హెన్రిచ్ క్లాసిన్ను ఆ టీం రిలీజ్ చేయబోతున్న నేపథ్యంలో ఈసారి వేలంలో Henrich Klaasen డిమాండ్ ప్లేయర్గా ఉండే అవకాశం ఉంది. పవర్ఫుల్ హిట్టర్ అయిన హెన్రిచ్ క్లాసిన్ని ఈసారి వేలంలో టార్గెట్ చేసే త్రీ టీమ్స్ ఏవో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు Henrich Klaasen ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First team Kolkata Knight Riders. Last సీజన్లో ఈ టీంలో ఇద్దరు వికెట్ కీపర్లు అవుతున్నారు. ఒకరు క్వింటన్ డికాక్ కాగా మరొకరు రెహమానుల్లా గుర్బాజ్. ఈ ఇద్దరు కూడా బ్యాటింగ్లో విఫలమవడంతో ఈసారి వేలంలోకి ఈ ఇద్దరిని విడుదల చేయబోతుంది. సో కేకేఆర్ జట్టుకు ప్రస్తుతం ఒక మంచి వికెట్ కీపర్ అవసరమైతే కనిపిస్తుంది. అదేవిధంగా మిడిల్ ఆర్డర్లో కన్సిస్టెన్సీగా రాణించే ఒక ప్లేయర్ అవసరం కూడా కేకేఆర్కు ఉన్న నేపథ్యంలో హెన్రిచ్ క్లాసిన్ను ఖచ్చితంగా టార్గెట్ చేసే టీమ్గా కేకేఆర్ అయితే ఉండబోతుంది. Second team Gujarat Titans. ఈ టీం లాస్ట్ ఇయర్లో టాప్ త్రీ ప్లేయర్స్ పైనే ఎక్కువగా డిపెండ్ అయింది. సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్, బట్లర్లు ఆడితే గెలవడం, ఆడకపోతే ఓడటం వంటివి అయితే జరిగాయి. మిడిల్ ఆర్డర్లో షెర్ఫనే రూథర్ఫర్డ్ రాణించినప్పటికీ షారుఖ్ ఖాన్, తేవాటియాలు ఇద్దరు కూడా ఫెయిల్ అయ్యారు. మిడిల్ ఆర్డర్ అయితే చాలా వీక్గా కనిపిస్తుంది గుజరాత్ జట్టుకు. ఈ క్రమంలోనే మిడిల్ ఆర్డర్ను స్ట్రెంగ్తన్ చేసుకునే దిశగా హెన్రిచ్ క్లాసిన్ను గుజరాత్ టైటన్స్ అయితే టార్గెట్ చేయవచ్చు. Third team Mumbai Indians. Last సీజన్లో ముంబై కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా బౌలింగ్లో రాణించినప్పటికీ బ్యాటింగ్లో ఇంపాక్ట్ చూపించలేకపోయాడు, ఆ విధమైన హిట్టింగ్ చేయలేకపోయాడు. నమన్ ధీర్ కాస్తో కూస్తో హిట్టింగ్ చేసే ప్రయత్నం చేశాడు, ఫినిషర్గా ఆడే ప్రయత్నం చేశాడు. సో కాస్త మేరకు హిట్ అయ్యాడు. అయితే ఈసారి విల్ జాక్స్ను ముంబై జట్టు విడుదల చేయబోతుంది. సో అప్పుడు బ్యాటింగ్ ఆర్డర్ అయితే మార్చి హెన్రిచ్ క్లాసిన్ను తీసుకొని ఫినిషర్గా ఉపయోగించుకునే అవకాశాలు అయితే లేకపోలేదు ముంబై జట్టు. కాబట్టి ముంబై జట్టు కూడా హెన్రిచ్ క్లాసిన్ను టార్గెట్ చేసే టీమ్గా ఉండవచ్చు. సో ఈసారి వేలంలోకి వస్తున్న హెన్రిచ్ క్లాసిన్ను ఏ టీం కొంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.